హాయ్ అండి, నమస్తే. ప్రస్తుత రోజుల్లో చాలా మంది కొన్ని లక్షలు ఖర్చు పెట్టి ఇంటి నిర్మాణం చేయడం జరుగుతుందండి. సో ఇంటి నిర్మాణం చేసేటప్పుడు దానికి గ్రౌండ్ వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమండి. సో చాలా మంది చిన్న లాజిక్ ని మిస్ అవుతున్నారు. ఎందుకంటే ప్రాపర్ geologist ని తీసుకొచ్చి గ్రౌండ్ వాటర్ సర్వే చేయించుకుందాం అనే ఒక చిన్న లాజిక్ ని మిస్ అవుతున్నారండి. మనం ఇల్లు ఎంత అందంగా కట్టుకున్నా కూడా వాటర్ లేకపోతే మనం ఏం చేయలేమండి. సో గ్రౌండ్ వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్స్ అండి. సో ప్రస్తుత రోజుల్లో కూడా చాలా మంది చిన్న లాజిక్ ని మిస్ అవుతున్నారు. చూడండి, ప్రెజెంట్ మీరు చూస్తున్నటువంటి గ్రౌండ్ వాటర్ సర్వే ఆల్రెడీ ఒక బోర్ కొట్టారండి కస్టమర్. సో అక్కడ ఏం వాటర్ రాలేదు. సో చాలా ఆశతో ఇంటి నిర్మించుకుందామని చాలా ఆశతో బోర్ కొట్టడం జరిగింది, కానీ వాటర్ రాలేదు. సో మనం సర్వే చేసామండి. సర్వే చేసిన తర్వాత అక్కడ గ్రౌండ్ వాటర్ ఫీజిబిలిటీ బట్టి మంచి పాయింట్ రికమెండ్ చేయడం జరిగింది. ఇల్లు కడదాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా నాదొక విన్నపం అండి. సో మీరు ఇల్లు కట్టే ముందు మంచి సబ్జెక్ట్ తెలిసినటువంటి geologist ని తీసుకొచ్చి సో మంచి టెక్నికల్ రిపోర్ట్ తీసుకుంటారని కోరుకుంటున్నానండి. తాలు చూసుకొని టెంకాయలతోని పుల్లలతోని సర్వే చేయించుకోవడం ఎటువంటి ఉపయోగం ఉండదండి. ఎందుకంటే కొన్ని లక్షలు కట్టుకొని మనం ఇల్లు కట్టుకుంటున్నాం, దాంట్లో హ్యాపీగా ఉండాలనుకుంటాము. సో ఈ విధమైన చిన్న డిస్టర్బెన్స్ వస్తే చాలా చాలా బాధేస్తదండి. అందువల్ల ఈ విషయాలన్నీ గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you, bye.